నంద్యాల సలీం నగర్ నుండి దేవనగర్కు వెళ్లే మార్గంలోని చామకాలువపై ఉన్న బ్రిడ్జికి ఒకవైపు సైడ్ వాల్ కూలడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. నంద్యాల సలీం నగర్ నుండి దేవనగర్కు వెళ్లే రహదారిలో చామకాలువపై ఉన్న బ్రిడ్జి ఒకవైపు సైడ్ వాల్ కూలటంతో భయభ్రాంతులకు గురయ్యారు. హనీఫ్ నగర్ నందు డ్రైనేజ్ కాలువ పనులు చేస్తుండగా ఒక్కసారిగా సైడ్ వాల్ కూలిపోవటంతో విమర్శలకు దారితీస్తోంది. ఆ సమయంలో ఎవరూ అక్కడ లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. బ్రిడ్జి నిర్మాణ పనులపై విమర్శలు వినిపిస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో బ్రిడ్జి నిర్మాణ పనుల్లో నాణ్యత లేకుండా నాసిరకంగా చేపట్టడంతో బ్రిడ్జి కూలినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. బ్రిడ్జితో పాటు పక్కనే ఉన్న స్తంభాలు కూడా కూలాయి. బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
ఒక లోడ్ వేసినాక పడేది పట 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 ఉరుకు తీసుకున్నాం. ఉరకలేక ఇసుకలో కూకునే నేనైతే.
అంటే కాలువ పనులు చేయనీకి వచ్చినారా మీరు?
ఇది బెడ్ చెట్టు వచ్చింది పొద్దునుంటి వాటి అందరం చచ్చిపోయేటోళ్ళమే. అన్నం తిని లేచినాము 2 అయిందని సిమెంట్ వేసుకున్నాం, ఒక లోడ్ వేసినాం, పట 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 పడింది.
కింద కాలువ తీశారు కదా, అది ఆ నీళ్లు పారడంలో ఇక్కడ కింద కొంచెం లూజు మట్టి నెట్టు అది మెత్తబడి ఉల్లింది. అంత కింది మీదకి మొత్తం పడిపోయింది. ఆ నుంచి అర్థం పనులు చేస్తున్నారు. కరెక్ట్గా టయానికి అన్నం తినే టయానికి పడింది. లేకపోతే గిన వాళ్ళ మీద పడేది ఇది. లేకపోతే ఇబ్బంది పడుతున్నారు పాపం. ఒకరి పడినా కానీ వాళ్ళ ప్రాణ నష్టం జరిగేది. కానీ వాళ్ళకి దేవుడు కాపాడినాడు. లేకపోతే గిన ఎంత పడిందో చూడు, మొత్తం ఆ నుంచి సుమారు 20 మీటర్లు ఉండదు, ఇది 30 మీటర్లు ఉంది. 30 మీటర్లు గోడకు తీర్మానంగా పడిపోయింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.